శాంతమైన రాత్రి. రైతు ఇంట్లో అందరూ నిద్రపోతున్నారు. ఇంటి ముందు కట్టేసి ఉన్న గంగరెద్దు కళ్ళు తెరిచి చుట్టూ చూస్తోంది. రైతు ఇంటి బయట చీకటిలో నెమ్మదిగా ఒక దొంగ గేటు తెరిచి లోపలికి అడుగుపెడతాడు.
నిద్రపో ఇంకా ముందుగా.
నిశ్శబ్దంగా ఇంటివైపు దూరుతున్నాడు.
గంగిరెద్దు పడుకుంది. ఎవరు లెచ్చే ముందు మనం లోపలికి వెళదాం.
దొంగ మెల్లగా, ఎవరూ లేరు, ఈరోజు మంచి దొంగతనం చేయొచ్చు. గంగరెద్దు ఇది గమనిస్తుంది. కళ్లలో అప్రమత్తత. దొంగ వైపు చూసి గంగరెద్దు ఒక్కసారిగా చాలా గట్టిగా అరవడం ప్రారంభిస్తుంది.
శబ్దం చేయకండి.
దాని అరుపులతో రైతు మేల్కొంటాడు. దొంగ పారిపోదామని ప్రయత్నిస్తాడు, కాని గంగరెద్దు తాడును లాగా అడ్డుకుంటుంది.
ఇది నా అవకాశం, నేను తీసుకుంటాను. ఏమిటి? ఎవరక్కడ?
గ్రామస్తులు కూడా వచ్చి దొంగను కలిసి పట్టుకుంటారు.
పట్టుకో.
రైతు సంతోషంతో, నువ్వే మా ఇంటిని కాపాడావు, లేదా ఏం జరిగేదో.
నువ్వే మా ఇంటిని కాపాడావు. ధైర్యంగా అరవకపోయి ఉంటే ఏం జరిగేదో.
గ్రామస్తులు అభినందించారు. గంగరెద్దు ఆనందంగా తల ఊపింది. నీతి: తప్పు జరుగుతుంటే నిశ్శబ్దంగా ఉండకూడదు. ధైర్యంగా ఎదిరించి నిజాయితీకి మద్దతు ఇవ్వాలి.
తప్పు జరుగుతుంటే నిశ్శబ్దంగా ఉండకూడదు. ధైర్యంగా ఎదిరించి నిజాయితీకి మద్దతు ఇవ్వాలి.